ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రోడక్ట్ని రివ్యూ చేయబోతున్నాం. రైతు మిత్రుల కోసం, రైతులకి బాగా ఉపయోగపడే బ్యాటరీ స్ప్రేయర్ ఇది. Pad Corp double bull battery operated sprayer ఇది. దీని గురించి ఈ వీడియోలో పూర్తి రివ్యూని మీకు తెలియజేస్తా. మీరు వ్యవసాయం చేస్తున్నా, గార్డెనింగ్ చేస్తున్నా మీకు స్ప్రేయింగ్ చేయడానికి ఒక సులభమైన, డబ్బుని మరియు సమయాన్ని ఆదా చేసే స్ప్రేయర్ ఇది. ఒక మంచి స్ప్రేయర్ని మీరు తీసుకోవాలనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుద్ది. ఇలాంటివి రైతులకు ఉపయోగపడే చాలా మంచి ప్రొడక్ట్స్ మా ఛానల్లో రివ్యూ చేసి వీడియోస్ పెడతాం కాబట్టి అవన్నీ మీ దాకా చేరాలంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ మనం ఈ స్ప్రేయర్ యొక్క డిజైన్ గురించి మాట్లాడుకుందాం. ఇది గ్రే ఆరెంజ్ కలర్ లో మంచి స్టైలిష్ లుక్ తో వస్తుంది. ట్యాంక్ కెపాసిటీ ఎయిటీన్ లీటర్స్. కొంచెం లైట్ గా కావాలనుకుంటే ఫోర్టీన్ లీటర్స్ కెపాసిటీ ఉన్న ట్యాంక్ కూడా ఉంటుంది. అంటే మీరు ఎంత విస్తారమైన పొలంలో స్ప్రేయింగ్ చేస్తున్నారో దాన్ని బట్టి సైజుని ఎంచుకోండి. దీని యొక్క డైమెన్షన్స్ విడ్త్ ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఉంటుంది, హైట్ థర్టీ టూ సెంటీమీటర్స్. Spraying చేసే హోస్ లెంత్ వన్ మీటర్ ఉంటుంది. దీని యొక్క స్ప్రేయింగ్ గన్ బ్రాస్ తో తయారైంది. దీని యొక్క పూర్తి ట్యాంక్ ప్లాస్టిక్ తో తయారైంది. ప్లాస్టిక్ తో మరియు బ్రాస్ తో తయారవడం వల్ల దీని యొక్క బిల్డ్ క్వాలిటీ సూపర్ గా ఉంది. సెకండ్, ఈ స్ప్రేయర్ లో ఇది ముఖ్యమైన ఫీచర్. ఇది డబుల్ మోటార్ ఉన్న స్ప్రేయర్ తో వస్తుంది. అంటే ఒకేసారి స్ప్రే ప్రెషర్ బాగా వస్తుంది. స్ప్రే చేస్తున్నప్పుడు ఎక్కడ కూడా మధ్యలో ఆగిపోదు. ప్రస్తుతం ఉన్న రైతులందరూ సింగిల్ మోటార్ ఉన్న స్ప్రేయర్స్ మాత్రమే యూజ్ చేస్తున్నారు. కానీ ఇది డబుల్ మోటార్ ఉన్న స్ప్రేయర్ తో వస్తుంది. చాలా మంది సింగిల్ మోటార్ స్ప్రేయర్ ని యూజ్ చేస్తున్నట్లయితే సింగిల్ మోటార్ ని యూజ్ చేసే రైతులందరూ చెప్పే మాట ఏంటంటే మధ్యలోనే ప్రెషర్ తగ్గిపోతుందని, స్ప్రేయింగ్ చేయడానికి సమయం ఎక్కువ పడుతుందని చెప్పడం జరుగుతుంది. కానీ ఈ డబుల్ బుల్ స్ప్రేయర్ తో మీ పనిని వేగంగా పూర్తి చేసుకోవచ్చు. థర్డ్, దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే దీని యొక్క బ్యాటరీ ట్వెల్వ్ వోల్ట్స్ తో హై పవర్ తో తయారైంది. ఈ బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేస్తే ఆరు నుండి ఎనిమిది గంటల వరకు వస్తుంది. ఈ సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిరంతరంగా స్ప్రే చేయొచ్చు. Fourteen amperes per hour lithium ion battery ఇది. ఈ స్ప్రేయర్ తో పాటుగానే మనకి ఛార్జర్ కూడా వస్తుంది. ఇది two amperes per hour fast charging తో వస్తుంది. Two amperes per hour fast charger అంటే క్విక్ గా ఛార్జ్ పూర్తవుతుంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఆరు నుండి ఎనిమిది గంటల వరకు నిరంతరంగా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఒక మంచి ఫీచర్ ఏంటంటే ఇందులో డబుల్ బుల్ మోటార్ వల్ల ఫైన్ మిస్టా స్ప్రే వస్తుంది. ఇది పంటకు హాని చేయదు. సమానంగా మందు లేదా ఎరువు స్ప్రే అవుతుంది. ముఖ్యంగా పంటలపై పీడ కీటక మందులు, ద్రావక ఎరువులు, మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేసేటప్పుడు ఇది చాలా బాగా పనికొస్తుంది. వీటికి తోడు ఈ స్ప్రేయర్ లో high quality gun, lance, nozzles వస్తాయి. మీరు కావలసిన విధంగా స్ప్రేని వెడల్పు లేదా లాంగ్ సెట్ చేసుకోవచ్చు. లాంగ్ లాన్స్ తో పొడవైన మొక్కలకు కూడా సులభంగా స్ప్రే చేయవచ్చు. ఇప్పుడు మనం ప్రాక్టికల్ యూజ్ గురించి మాట్లాడుకుందాం. చాలా మంది రైతులు లేదా స్ప్రేయింగ్ చేసే గార్డెనర్స్ చెప్పే కామన్ ప్రాబ్లం ఏంటంటే ప్రస్తుతం వాడుతున్న స్ప్రేయర్ భారంగా అవ్వడం, ప్రెషర్ లోపం, బ్యాటరీ త్వరగా డౌన్ అవ్వడం. కానీ ఈ ప్యాడ్ కార్ప్ డబుల్ బుల్ బ్యాటరీతో మీ సమస్యలన్నీ దూరం అవుతాయి. ఈ స్ప్రేయర్ యొక్క బాడీ లైట్ వెయిట్ గా ఉంటుంది, డిజైన్ ఎర్గోనామిక్ గా ఉంటుంది, దీర్ఘకాలం మోసుకోవడానికి చాలా సులభంగా సౌకర్యవంతంగా ఉంటుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే దీని యొక్క సర్వీస్ కూడా చాలా సులభం. బ్యాటరీ పాడైనా మోటార్ పాడైనా మనం విడిగా రీప్లేస్ చేసుకోవచ్చు, కాబట్టి పెద్ద ఖర్చు ఉండదు. ఈ Pad Corp double bull motor price review rating మనం ఇప్పుడు చూసినట్లయితే ఈ యొక్క ప్రైస్ ప్రస్తుతం ఐదు వేల ఐదు వందల పదమూడు రూపాయలకు లభ్యమవుతుంది. ఇప్పటివరకు ఈ స్ప్రేయర్ని ఏడు వందల నలభై ఆరు మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ కి four point zero star rating అయితే ఇవ్వడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్ కి four point zero star rating అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. మార్కెట్లో ఉన్న సింగిల్ మోటార్ స్ప్రేస్ తో పోల్చుకుంటే ఇది డబుల్ బుల్ బ్యాటరీతో వస్తుంది కాబట్టి ఇది సూపర్ అండ్ పర్ఫెక్ట్ అనే చెప్పొచ్చు. మీరు రెగ్యులర్గా వ్యవసాయం చేస్తుంటే, పెద్ద స్థలంలో స్ప్రేయింగ్ చేయాలనుకుంటే, ప్రెషర్ మరియు పవర్ తగ్గకుండా ఫాస్ట్గా పని చేయాలనుకుంటే, మీరు ఒక పర్ఫెక్ట్ సూపర్ స్ప్రేయర్ని తీసుకోవాలనుకుంటే ఇది వాల్యూ ఫర్ మనీ ప్రొడక్ట్.